రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తెలంగాణ ప్రజలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి రైతులను ఇబ్బంది పెడుతున్నాడు. ఎందుకంటే రైతులకు ఇచ్చిన హామీలు అప్పుడు మనకు తేమ ఏం లేకుండా వడ్లు కొని కింటాకు ఐదు వందల బోనస్ ఇస్తానాడు, అది కూడా ఇవ్వలేదు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తానాడు, అది కూడా ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తానాడు, అది కూడా ఇవ్వలేదు. ఈరోజు రైతు రుణమాఫీ జరిగిందని కాంగ్రెస్ నాయకులందరూ సంబరాలు చేసుకుంటారు. కానీ ఒక యాభై పర్సెంటేజ్ కూడా ఈ యొక్క రుణమాఫీ జరగలేదు. ఇప్పుడు నిన్నటి నుండి అంటారు అధికారులు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఆ పైన అమౌంట్ కడితే ఈ యొక్క రెండు లక్షలు మాఫ్ అయితే అంటారు. అది వాళ్ళు ఏ ప్రాతిపదికంగా అయ్యో రుణమాఫీ చేస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్లకు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు గత ప్రభుత్వం చేసినట్టు కూడా వీళ్ళు కూడా చేసి హామీలను తుంగతుడిచి ఏదో మమ అనిపిస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ నుండి ప్రతి ఒక్క గ్రామంలోకి పోయి రైతులకు వాళ్లకు కావాల్సిన ఏమేమి హామీలు ఇచ్చారో వాటిని విఫలీకరించి ఈ రాష్ట్రంలో ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను అడ్డుకొని రానున్న రోజులలో బీజేపీ పార్టీ నుండి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ నాయకుల్ని ఎక్కడికి కూడా తిరగకుండా ఎక్కడికక్కడికి ముట్టడించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈరోజు మనకు గత నాలుగు రోజుల నుండి హాలిడేస్ వచ్చినాయి. ఈరోజు ఇక్కడ ఏవో దగ్గర దగ్గరికి రైతులు అందరూ వచ్చారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. కానీ అక్కడ ఆఫీసర్లు కూడా మాకు పైకెళ్ళి నివేదిక ఉంది, ఇలాంటి ఎందుకు మాకు రాలేదంటే వాళ్ళ దగ్గర కూడా సమాధానం లేదు. అసలు మనకు రైతులకు రుణమాఫీ చేస్తారా లేదా ఏదో తాత్కాలికంగా కొందరికి చేసి వాళ్ళు సంబరాలు చేసుకో చేసుకుంటారో ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు చెప్పాల్సిందంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండు లక్షల పైన కట్టినా కూడా తర్వాత ఆ రెండు లక్షలు మాపైతే కాదో అని భ్రా భయభ్రాంతులు ఉన్నారు. అప్పుడు ఎలక్షన్ల ముందు ఈ యొక్క రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నారు. కానీ ఇప్పటికీ మూడు విడతలైనా కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచిస్తే రానున్న గత ప్రభుత్వం చేసింది ఎన్నో హామీలు చేసింది, ఈ ప్రభుత్వం కూడా గట్ల చేస్తుంది. ఆ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది, కానీ ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా పాలిస్తుందో లేదా అని ఇక్కడ ఒక ప్రజలు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ ఇబ్బందులు అంతా ఇంత కాదు, రైతులను మోసం చేసిన ఏ ఒక్క ప్రభుత్వం కూడా కొనసాగలేదని ఇల్లంతకుంట మండల శాఖ నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది.